అన్ని లైట్స్ ఆఫ్ చేసి we are playing spirit game. కళ్ళు తెరిచినట్టున్నా
ఎవరికన్నా నచ్చిన బొమ్మలు ఉంటే వాడి.
మధు దారా ఏ
అట్లయితే ఓకే, లేంటే వద్దు.
అది పండగ కదన్నా.
సో గాయస్, మీరు ఎప్పుడైనా పెద్ద పెద్ద గివ్ అవేస్ గెలుచుకుంటే ఆ మజా ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? నాకు తెలుసు నేను చెప్పేటివన్నీ లైట్ మాటలు నమ్మరని చెప్పేసి. మీకు ఒక స్టోరీ చెప్తాను. మన నుంచి ఒక పర్సన్ అయితే కాస్ట్లీ కాస్ట్లీ కార్స్ గెలుచుకున్నాడు. అవి ఏంటో తెలుసా guys? B M W X seven, Jeep Wrangler, Mercedes G class, McLaren Urus, ఇవన్నీ ఎలా గెలుచుకున్నారు అంటే వన్ మిల్ వారి లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకుంటూ ఈ కార్స్ అయితే గెలుచుకున్నారు. నేను ఫస్ట్ అయితే నమ్మలే, ఏదంతా బేకార్ ముచ్చటానికి. కానీ ఎప్పుడైతే నేను డీప్కి వెళ్ళానో గాయ్స్, ట్రస్ట్ మీ, ఇదంతా రియల్. నిజంగా మనం ఏ కార్ అయితే గెలుచుకుంటామో ఆ కార్ మన డోర్ స్టెప్ దగ్గరికి అయితే వస్తుంది. అండ్ బేసిక్గా గుడ్ థింగ్ ఏంటంటే వీళ్ళు కొత్తగా Cyber trucks, Tesla Cyber trucks కూడా యాడ్ చేశారు. ఒక్కసారి ఆలోచించండి, టెస్లా సైబర్ ట్రక్స్ మన ఇంటి ముంగలుంటే ఆ మజా ఎలా ఉంటుందో. కానీ అది పాసిబుల్ అవుతుంది అంటే ఎస్ గాయస్, పాసిబుల్ అవుతుంది. అది కూడా వన్ విన్ ద్వారా గాయస్. సో దీంట్లో ఎట్లా రిజిస్టర్ అవ్వాలో మీకు ఇప్పుడు చెప్తాను. మీరు రిజిస్టర్ అయ్యాక మీరు ఒక టెన్ డాలర్స్ టాప్అప్ చేసుకోవాలి. మీరు టెన్ డాలర్స్ టాప్అప్ చేసుకున్నాక మీకు టికెట్ వస్తుంది. సో టికెట్ అయితే ఈ విధంగా ఉంటుంది గాయస్, చూసారా? సో ఈ విధంగా ఉంటుంది. సో ఈ టికెట్ అయితే వస్తుంది. ఈ టికెట్స్ మనం ఎన్ని ఏం చేసుకుంటే అంత విన్నింగ్స్కి దగ్గర ఉంటాం గాయస్. అండ్ విన్నింగ్స్ వీళ్ళు ఏమి ఇస్తున్నారంటే Tesla Cyber trucks, twenty five iPhones, twenty five MacBooks అయితే ఇస్తున్నారు. అండ్ ప్రతి మంత్ ఫిఫ్టీన్ మనకి విత్డ్రా అయితే పెడతారు, డ్రా అయితే పెడతారు, ఎవరు గెలిచారో లేదు. సో ఒకటే లైఫ్ ఉంది కాబట్టి మనం నచ్చినట్టు మనం బతికేయాలి guys. So don't waste the time. So వీళ్ళు వచ్చేసి ప్రతి ఫిఫ్టీన్ విత్డ్రా అయితే లైక్ డ్రా అయితే పెడతారు. దాంట్లో మనం వచ్చేసి Tesla Cyber trucks, twenty five iPhones, twenty five MacBooks ఇవన్నీ మనం గెలుచుకోవచ్చు guys. So don't waste the time guys. కింద డిస్క్రిప్షన్లో లింక్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను, వెళ్ళి చెక్ చేయండి అండ్ ఆడండి, కార్స్ గెలుచుకోండి guys. Thank you. So right, what's up people and welcome to the channel.
So hey welcome back welcome back guys. So బేసిక్గా గాయస్ ఈరోజు వీడియో ఏంటంటే, సో మీకు తమ్నేల్ చూసిన అర్థమైపోయింది. సో గాయస్ టీమ్ మెంబర్స్ అందరికీ నేను ఒక నిజం చెప్పాలనుకున్నా, మీకు నిజం చెప్పలేదు, సో చెప్తాం అనుకున్నా. సో బేసిక్గా మేము ఒక విల్లాకి వచ్చాము కదా. సో ఈ విల్లాలో గతగా ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ ఎవరు ఉండట్లేదంట. సో సమ్ అదర్స్ ఎవరు ఉన్నారు పర్సన్స్. సో వాళ్ళు ఎందుకు కాల్ చేశారంటే ఈ ఇంట్లో సమ్ పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంట. సీరియస్లీ ఇది నిజం. సో బేసిక్గా పారానార్మల్ యాక్టివిటీస్ అంటే మీకు తెలియదు, నీకు లేదట తెలుసు కొంతమందికి.
మూసుకొని ట్రెండింగ్.
ఏ సీరియస్ చెప్తున్నా, నేను చెప్పే నిజం. అబ్బా
నేను కుత్త చి- అరే నా బట్టలు చింపేస్తే అమ్మని తెంగేస్తారా?
వీళ్ళు ఇట్ల ఇట్ల ఇట్లా వెళ్ళిపోతున్నారు.
బట్టలు పట్టుకోవడం అవకాశాలు
ఊరే మిమ్మల్ని చూస్తే దయ్యం వచ్చా వస్తుంటుంది ఎందుకు?
నేను చెప్పేది వింటావా? సో కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నందుకు ఈ ఇంటి నుంచి కాల్ చేశారంట. సో ఓనర్ లైక్ ఎవరైతే ఓనర్ ఉన్నారో తను ఇచ్చేటప్పుడు నాకు రెండు మూడు సార్లు నాలుగు సార్లు చెప్పారు, నాన్న కన్నా బంగారం ఇది ఇట్లుంది పరిస్థితి, మరి నువ్వు హ్యాండ్ ఓవర్ చేయగలుగుతావా, లైక్ మీ టీం చాలా మంది అంటున్నావు కదా ఇట్లా టీంని తీసుకొస్తా టీంని పెడతా ఇది అని అంటున్నావు కదా. సో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయితే మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళతో అగ్రిమెంట్ కూడా అయింది తెలుసా. సీరియస్లీ ప్రాబ్లం ఇది.
అయినా మనము ఏ ఊరి బాయ్ మనం మాట్లాడినాము కాబట్టి
భయం అవుతుంది.
మనం నమ్మం, మనకు దెయ్యా లైట్ పక్క నుంచి కూర్చున్న హాయ్ బాయ్ చెప్తాం, కానీ అట్లాంటి వాళ్ళు మనం
తీసుకున్నాము.
నువ్వు మేం కాదు.
సరే నేనే. సో అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో నిజంగా ఈ ఇంట్లో పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని చెప్పేసి మాకు ఓనర్ చెప్పడం కానీ, ఇంటి ముంగల అపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఇంటి పక్కన వాళ్ళు కానీ చాలామంది షాక్ అయిపోయారు.
నీ అక్క దెంగ.
డ్యూడ్ నువ్వు ఈ ఇల్లు తీసుకున్నావా సీరియస్లీ? ఎవరైనా సబ్స్క్రైబర్స్ వాళ్ళు కూడా వచ్చి వద్దన్న ఇల్లు ఇది అది అన్నారు. మనకు లైట్ ఫరక్ బి పడదు, మనం we are not scary కాదు, మనమే దెయ్యాలు భయపడేస్తాం. సో అట్లాంటి సిచ్యువేషన్. సో ఈరోజు ఈ విల్లాల ఏమైంది తమాషా చేయొద్దు, నేను చెప్తున్నా వీడియో కొట్టేటప్పుడు ఇట్రా.
వాష్రూమ్ వస్తుంది. మరి నాకు ఏమేమో చెప్తున్నారు.
గేమ్ ఆడదామా బాయ్?
ఎవరేం చెప్పారు నేను చెప్పినా?
గేమ్ ఆడదామా?
గేమ్ గేమ్ నేను చెప్పినా
నువ్వే చెప్పు.
గేమా?
చెప్తావు. సో ఈరోజు గాయస్ ఏంటంటే మీ ముగ్గురు నలుగురు గర్ల్స్ గర్ల్స్కి, సో మనం ఈరోజు హాల్ మధ్యలో అన్ని లైట్స్ ఆఫ్ చేసి we are playing spirit game. Three four times spirit game ఆడా.
ఓన్
సో చెప్తా నా ఎక్స్పీరియన్స్ చెప్తా, నేను చెప్తా నా experience.
రింగ్ లైట్ ముందే
Three four times spirit game ఆడినప్పుడు నేను ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా దేవుని చూడలేదు. ప్రామ్ చాలా చాలా త్రీ ఫోర్ టైమ్స్ ఆడా.
మరి మేము చూసినట్టు మరి ఓకే వేరే చుట్టు కొట్టాలనుకో.
మారే నిజంగా కనబడితే నాకు వద్దురా.
సి సడన్గా చూస్తే ఆ మనిషి బతికినట్టే ఉంటుంది, కళ్ళు తెరిచినట్టు ఉంటుంది.
అవును ఉంటుంది.
అటు చూపి ఒకసారి.
అటు చూపిరా, కళ్ళు తెరిచినట్టు ఉండవా?
తెలిసినోడు ఆపేశాడు, పడుకున్నాడు.
సో అవన్నీ మన భ్రమ. ఇప్పుడు మనం ఏమనుకుంటే సడన్గా ఎవరు మనిషి పోయినట్టు అనిపిస్తుంది. అది చాలా ఇమాజినేషన్, ఇమాజినేషన్. రూల్స్ ఏంటంటే when we are playing spiritual game మనం చేతులు అస్సలు వదలొద్దు. ఇన్ కేస్ హ్యాండ్స్ వదిలేరా it's gonna be very risk, చాలా రిస్క్ ఉంటుంది.
పడుతుందన్న.
పొగ సినిమా చూసారా? పొగ
నువ్వు ఆపు.
భయపడద్దు, నేనున్నా కదా, ఓకేనా?
నేనంతా దడ అయిపోతాను.
భయపడద్దు, ఓకేనా? గాయస్ welcome guys. So ఒకటి హోల్డ్ your hands. ఇగో ఒకటి చెప్తానండి, నేను నేను ఒకటి చెప్తా, చెయ్యట్టు పట్టుకో.
ఇయ్యరా రే, నాకు భయం అవుతుంది.
వద్దు వద్దురా నువ్వు.
ఏయ్ అట్లా ఆడద్దే వాడికి.
ఆడికి భయం లేదు కదా, భయం లేదంట మరి అట్లా అడిగి.
ఈ పట్టుకో పట్టుకోరా మధు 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 ఏం చేయ ప్లీజ్, నేనే చెప్తున్నా,
నాకు లేదు పట్టుకున్నా
నేనేం చేసా?
ఏం చేయ,
ఇలా అందరు కలిసి క్లిక్ చేయ వదిలేసినారా
నాకు తల
మజాక్ అస్సలు వద్దు మధు.
పోతారు.
నాకే తలేసిస్తుంది.
మజా గేమ్ బాయ్, అందరు పట్టుకుని ఆడాలి గేమ్, మజాక్ ఆడొద్దండి.
ఓకే సో ఒకటి స్పిరిచువల్ కూడా యూజ్ చేస్తున్నా. So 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 hey spiritual, we're in the house in the new hill house. So we're speaking in the heart the house. So spiritual you are there in that. Okay, spiritual ఉందా లేదా?
These ghost are not.
English English
Spiritual is there or not? Spiritual is there or not? Okay, అదే చూసుకుంటుంది, అదే అది అదే ఇచ్చుకుంటుంది.
నాకు వద్దు.
వచ్చింది పోయే కాలం వచ్చింది పండింది.
ఏం కాదు ఏం కాదు.
ఏ ఇంత ధైర్యంగా నేను లేనా నీ పిచ్చిదాన్ని?
దేర్ పక్కన ఇద్దరు ఉన్నారే మగాళ్ళు.
బాయ్ ఉన్నావా లేవా?
ఏయ్ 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 కోమలి,
ఏంటి వెనక్కి నువ్వు ఇట్లా సుమ్మిని పట్టుకో, సుమ్మి మీ ఇద్దరి మధ్యన కూర్చోపెట్టు.
ఇది బాయ్ జల్లి వద్దు, గేమ్ మధ్యన
ఏయ్
చిన్న పక్కన
ఆపినారా
ఆగు.
ఆడికి వెళ్ళిపో, కావేరి దగ్గరికి వెళ్ళిపో, కావేరి దగ్గరికి వెళ్ళిపో.
స్పిరిచువల్ ఓకే, స్పిరిచువల్ లేదనుకుంటలే, టెన్షన్ ఏం పడద్దు.
ఆడ ఉందని చెప్పింది గేమ్, మళ్ళీ సౌండ్ ఎందుకు చేస్తలే?
See spiritual, I'm taking break. కొన్ని వాటర్ లేరా, వాటర్ వాటర్ లేరా? Spiritual
Hey Siri, are you there?
Please మాట్లాడద్దు. మధు దారా. ఏ సి
నేను
ఆడియో పట్టుకోనా అన్న? అన్న పండగ ఫోన్లో ఆడియో పెట్టన్నా.
టెల్ మీ సౌండ్. ఎవరికన్నా నచ్చిన బొమ్మలు ఉంటే వాడి
పిలుస్తుంది.
నన్ను పిలుస్తుంది, నన్ను పిలుస్తుంది, వదలండి,
గేమ్.
బొమ్మ పడింది, బొమ్మ పడింది మమ్మీ,
అందరూ పోయినా మనం ఆడదాం. వాళ్ళందరూ గేమ్
నన్ను పిలుస్తుంది.
వదులు, నా చెయ్యొదులు,
బేబీ బొమ్మ పడింది బేబీ,
నా చెయ్యి.
చేయండి వదలన్నా. వదులు, నన్ను
బేబీ.
గేమ్ ఆడకపోతే అందరూ చచ్చిపోతారు.
అరే మీరు ఎందుకు ఆడుతుంది? అవ్వద్దు అవ్వద్దు, దీన్ని తన్ను పెట్టిపోయిందా?
మామా గేమ్ కంప్లీట్ చేయాలంటే నువ్వు పోతావు, గేమ్
తెగిందా ఇప్పుడు అది?
నా పేగ కూడా గీస్తుంది.
కంప్లీట్ చేయాలి నువ్వు పోతావు. బాయ్ పండుగ నీ ఇష్టం, నువ్వు పోతావు. గేమ్ జల్ది కంప్లీట్ చేయరా.
ఏ నువ్వు డ్రెస్సులు ముట్టుకోకు, నువ్వు డ్రెస్సులు ముట్టుకోవడం ఇంకా దరిద్రం తెలుసా? అది ఇక్కడే తిరుగుతుంది. బొమ్మ ఎట్లా పడ్డది?
అరే బాయ్ నేను స్టార్ట్ చేస్తా బాయ్.
ఉందా బటన్ తెగిందా?
ఈ మధుగడి
నా
కూర్చో కూర్చో.
మధుగడి
చెయ్యి పట్టుకొస్తే ఇప్పుడు ఏదైపోయింది?
అరే బాయ్
బాయ్
ఇగో నీకు భయం అనిపించలేదా?
మధు మధుగడి
పైకి పోయినాను.
బాయ్ ఏ మధువేండి దాదా పట్టుకో.
ఆవు మధు ఉంది, మధు ఉంది బాయ్, వీళ్ళు మళ్ళీ మధు మధు ఉంది.
ఆల్రెడీ
చెప్తున్నా మీకు.
బొమ్మ ఎట్లా పడ్డది?
ఎందుకని
అరే మధు మధు సరే సరే బాగుంటుంది.
అన్నయ్య మీరు ఇంకేం ఆడొద్దండి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇగో నేను దాన్ని పంపించేస్తుంది అని మీరు అడగద్దు.
మీరు పోకపోతే మళ్ళా.
నేను మీరు చేతులు వదిలేసినట్టు అది పోదు. ఈరోజు రాత్రి చుక్కలు చూపిస్తాను మనం.
సో నేను చెప్తున్నా దయానికి, ఇది ఎవరికన్నా ఈ విల్లాకి నచ్చిన వాళ్ళవి బొమ్మలు ఉంటే పాడే, మాకు తెలుస్తుందా, వాళ్ళని తీసుకోబో, మాకు సంబంధం లేదు.
అస్సలు స్పిరిచువల్ కూడా నేను చెప్తా,
ఆడేవాళ్ళు అంటే ఆ వస్తువులు పాడేసి తీసుకోబో, నీకు ఎవరు కావాలో వాళ్ళ వస్తువులు పాడే.
నీకు ఎవరు కావాలో వాళ్ళ వస్తువులు పడేసి తీసుకో.
ఎందుకు పండుగ కావాలా
అట్లయితే ఓకే, లేంటే వద్దు.
మమ్మీ?
అది పండగ కదన్నా,
అన్నా ఎందుకన్నా మజాక్ ఆడుతుర్రు?
పండగ కదా అది.
దేవుడా,
నేను నాకు నా చెయ్యొద్దు ఫస్ట్. నాకు నాకు
బాయ్, నాకు గజ్జల సౌండ్ వస్తుంది, ఏం నడుచుకుంటూ వస్తుంది.
చేతులు వదలకు, చేతులు పంపిస్తాను దెయ్యాన్ని పంపిస్తా.
అన్నా ప్లీజ్ అన్నా.
స్పిరిచువల్ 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 స్పిరిచువల్. అరే రాజన్ వద్దురా రాజన్.
బేబీ పైన ఎవరు ఉన్నారు బేబీ.
నేను చెప్తున్నా మర్యాద ఉండదు. నేను నేను మొత్తం
ఏ ఏ చెప్పి చెయ్యి పట్టుకోవే.
అమ్మో రాజు,
అరే నాకు ఆ దాంట్లో నుంచి గజ్జల సౌండ్ వస్తుంది.
ఇంకేమన్నా ఉంటే వస్తువులు పడేస్తావా? Spirit come spirit go, spirit come spirit go. అరే రాజన్ రాజన్ వద్దు రాజన్ రాజన్ ఉంది రాజన్ రాజన్
అనేస్తా అన్న ఇంట్లో.
మానేసుడు రాజన్. ఏ
అన్నీ వాడేసిరన్నా.
ఇది వదలను రాజన్న, రాజన్న లేవు రాజన్న.
నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి.
ఏ అస్సలు అమ్మతో చెప్తా, స్పిరిచువాలిటీ గురించి తెలియదు నీకు, స్పిరిచువాలిటీ గురించి తెలియదు.
నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి.
మరి ఎందుకు ఇలాంటి
అరే రాజన్ రాజన్
మీరు మిడిల్లో గేమ్ ఆడితే ఆపలేం మీరు.
ఆపద్దురా ఆపద్దురా ప్లీజ్ ఆపద్దురా, అది వద్దురా, అరే వద్దు, అరే వద్దురా వద్దురా ఆడొద్దురా ఆడొద్దురా.
నాకు తెలుసు ఆ గేమ్ గురించి, నాకు అన్ని చదివినా నాకు తెలుసు.
ఎందుకు ఏమైంది?
గేమ్ కంప్లీట్
కూర్చో.
గేమ్ కట్ చేసిన నేను.
లైట్ పోయిందన్నా.
ఏమైంది అది?
గేమ్ ఎవరు స్టార్ట్ చేసింది?
అన్న పోవద్దన్నా.
అరే రాజన్
డోర్ కూడా ఓపెన్ అవుతలే.
ఆగు వచ్చింది. ఏంటి అన్న?
పడే పడ అంటావా నాన్న?
దాకా ఆడకుర్రి.
ఏ ఇది ఆఫ్ అయిందిరా.
అగో లైట్ వస్తలేదన్నా.
ఏమైందన్నా?
లేడు, సౌండ్ వస్తుంది.
అన్న కళ్ళు తిరిగి పడి.
సౌండ్ వస్తుంది.
ఏ పండు దా పండు, ఏమైతే చూసుకున్నాము.
ఏ
ఏం వస్తుంది?
ఏమొస్తుంది?
కెమెరా
వస్తుంది.
వస్తుందిరా.
ఏ
వస్తుందిరా, వస్తుంది.
ఏం కాదు, ఏం కాదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
నాకేం వేరే రూపంగా కనబడుతుంది.
వద్దు, ఊపిరి తీసుకెళ్ళిపోతుంది. ఊపిరి తీసుకెళ్ళిపోతుంది.